ప్రచండ అనే మందు ఏ మందు కొట్టినా దీన్ని నేను 4 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ నల్లికి అంత 100% పనిచేసిందన్న. దీని ప్రచండ తప్ప ఏ మందు కూడా పనిచేయలేదు. సూపర్గా పనిచేసింది. తోట కూడా గ్రోతింగ్లో ఉంది, ఫ్లవరింగ్ బాగుందన్న. దూరం నుంచి అసలు మల్లెపూల తోటలాగా ఉంది. నా పేరు తేజావత లక్ష్మణ్, మోటాపురం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి. ప్రచండ అనే మందు నేను నల్లికి ఫస్ట్లో నల్లి బాగుంది. 5 ఎకరాల తోట నాది. నల్లి బాగుంది, నల్లి బాగుందని ఆ సారు ఫోన్ చేస్తుంటే ప్రచండ కొత్త మందు వస్తుందని అన్నారు. తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ డోస్ కొట్టాక కొద్దిగా లైట్గా ఎగురు అనిపించింది. రెండో డోస్ కొట్టాక ఫుల్ ఫ్లోరింగ్ను స్టెప్ వచ్చింది. నల్లి అంటే పూతలో లేదు, ఆకు మీద లేదు, గ్రోతింగ్ బాగుంది. ఇప్పుడు నల్లి లేకుండా బాగా అసలు లేత తోటలాగా ఉంది. ఫ్లోరింగ్ అయితే మల్లెపూలు లాగుంది. కాపు సెట్టింగ్ కూడా బాగుంది. అంటే కింద నుంచి పైన దాకా మొత్తం పూలే. పూత వచ్చినాక సన్న కాయ ఇప్పుడే పడుతుంది. నేను కొట్టి కూడా 2 డోసులు కొట్టాను. ఈ మందు అయితే అందరు రైతులు కొట్టుకోవచ్చు. నేను రైతుని, ఏట నేను 10 ఎకరాలు వేస్తాను, 7 5 ఎకరాలే వేసాను. వేసిన తర్వాత ఇన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ నల్లికి అనేది ఏ మందు కొట్టినా కూడా అసలు తగ్గలేదు. తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ వచ్చింది. కానీ ఇది ఇప్పుడు కొట్టి నేను 15-16 రోజులైంది, నల్లి అయితే లేదు నా తోటలో. ప్రజెంట్గా అయితే ఈ మందు రైతులందరూ వాడుకోవచ్చు.
తోట ఎట్లుంది అన్న?
బాగుందన్న,
కాపు నీకు అంతకుముందు కాపు బాగుండేనా, లైట్గా ఉండేదా?
లైట్గా ఉంది. ఇది కొట్టాక ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఫ్లవరింగ్ వచ్చి కాపు సెట్టింగ్ కూడా కాయ కూడా అయింది.
పండు పూత రాలుతుందానే?
రాలట్లేదన్న, రాలట్లేదు.
అసలు పండు పూత రాలటం అనేది లేదా?
స్టెప్ వచ్చింది, తోట కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. తోట కూడా నల్లగా అయింది బాగా.
మందు మీద మీ అభిప్రాయం?
అన్న అన్ని మందుల కంటే, అన్ని కంపెనీ మందుల కంటే ఈ కంపెనీ బెస్ట్ అన్న నాకైతే, నా అనుభవంతో.
ఓకే ఓకే అన్న. పూలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా?
పెద్దగా ఈ తోట మొత్తం అంతా ఫ్లవరింగ్ బాగుంది. చూసేటోళ్ళు రైతులే ఏం మందు కొట్టామని అడుగుతున్నారన్న. అందరికీ చెప్పాను. మీరు.